ఓం నమః శివాయ. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం శివపార్వతుల వివాహం వెనుక అసలు కథ. దక్ష ప్రజాపతి యజ్ఞంలో అవమానించబడిన తరువాత సతీదేవి అగ్నిలో దహనమైంది. తరువాత ఆమె హిమవంతుడు మరియు మేనకాదేవిల కుమార్తెగా పార్వతిగా జన్మించింది. పార్వతీదేవి చిన్నప్పటి నుండి శివుణ్ణి భర్తగా పొందాలని సంకల్పించింది. ఆమె హిమాలయ పర్వతాల్లో కఠోరమైన తపస్సు చేసింది. ఇక దేవతలకు ఒక సమస్య ఏర్పడింది. తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ నుండి వరం పొంది శివుని కుమారుడి చేతిలోనే తన మరణం జరుగుతుందని తెలుసుకున్నాడు. దేవతలు అందుకే శివుడు పార్వతులు కలవాలని కోరుకున్నారు. శివుడు మొదట పార్వతి భక్తిని పరీక్షించాడు. ఆమె తపస్సు చూసి చివరికి శివుడు ప్రసన్నుడయ్యాడు. హిమవంతుడు, మేనకాదేవి మహోత్సవంతో శివపార్వతుల వివాహం నిర్వహించారు. అది ఒక దివ్య కళ్యాణంలా అందరు దేవతలు, గంధర్వులు, ఋషులు హాజరయ్యారు. శివపార్వతులు వివాహం కేవలం ఒక కలయిక కాదు, అది ఒక సంకల్ప శక్తి, దైవకృప కలిసినప్పుడే సాధ్యమైందని మనకి ఈ కథ నేర్పుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం.